మనం నమ్ముకున్న కార్యకర్తలకు మేమేం చేయలేకపోతున్నాం అండి. ఎన్నో సంవత్సరాలు బట్టి మా వెనకాల ఉన్న అధికారంలో ఉన్నా లేకపోయినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే మా వెనకాలే ఉన్నారు, ఎటు బాగాలేదండి. అలాంటిది ఇప్పుడు అధికారం వచ్చిందని సంతోషం లేకుండా మంత్రి గారు ఒంటెద్దు పోకడతో ఇంకా లోతుగా చెప్పుకోవాలంటే ఇక్కడ మెయిన్ క్యాస్ట్ ఫీలింగ్ జరుగుతుందండి. మంత్రి గారికి తెలుసో తెలియదు ఈ విషయం అయితే మాకు తెలియదు. ఇక్కడ ఊళ్ళో ఉన్న కొత్తగా వచ్చిన నాయకులు ఏంటంటే వాళ్ళు కూడా యాదవ సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళే. మా మంత్రి గారు మా క్యాస్ట్ మాది అని మా ఇష్టం అనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పనులు చేసుకుంటున్నారండి. చాట్రాయి మండలం వచ్చేసి కంసారి చెన్నారావు గారు, ఆయన యాదవే. ఇక్కడ వచ్చేసి ఈయన కట్టా దుర్గా గారు, ఈయన యాదవే. చాట్రా చలుబండ రెవెన్యూలో ఈయన తమ్ముడు అంటండి ఎంఆర్ఓ గారికి, కట్టా దుర్గా గారు. చాట్రాయి రెవెన్యూలో కంపసారి చెన్నారావు గారు అన్నయ్య అంట. వీళ్ళిద్దరు మండలం మొత్తం వీళ్ళిద్దరు మెయింటైన్ చేస్తున్నారండి. ఎవరు సీనియర్ నాయకులు, మండల సీనియర్ నాయకులు ఎవరిని కూడా ఎంఆర్ఓ ఆఫీస్ గట్టా రానికుండా వాళ్ళ పెత్తనంతోనే సాగుతుంది. సీనియర్ నాయకులకి విలువ అనేది లేదండి. ఈ విషయం మేము మనస్తాపం చెంది పార్టీ ఇప్పుడు పెద్దలు ఉన్నారు కాబట్టి లోకేష్ గారు, చంద్రబాబు గారు వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి మేము విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి మా సమస్యలు మీ దృష్టికి తీసుకెళ్ళి తీసుకొస్తున్నాం కాబట్టి మా సమస్యలు తీర్చండి. తీరిస్తే మన ఊళ్ళో పార్టీ కార్యకర్తలకు మేము ఏదన్నా చేయగలుగుతాం, మన వెనకాల ఇంకా వస్తారు, మేము పార్టీని బలోపేతం చేయగలుగుతాం. ఇదే విధంగా కనుక ఉండాల్సి వస్తే సార్ మేము ఇక్కడ ఏమీ చేయలేము. ఊకుమ్మడిగా రాజీనామా చేద్దామనే ఉద్దేశంతో ఊకుమ్మడిగా ఒక సుమారు 300 నుంచి 400 మంది కార్యకర్తలతో మేము రాజీనామా చేయడానికి సిద్ధపడ్డాం.
Please subscribe Dot News.